కస్టమైజ్ ఫర్నిచర్ కోసం care of address Nooruddin Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. మీకు నేను ఈరోజు three seater sofa cum bed, two seater corner అనేది చూపించబోతా ఉన్నాను. ఇది అతి త్వరలోనే విజయవాడ నుండి గుంటూరు వెళ్లే దారిలో మంగళగిరి సమీపంలో ఉన్నటువంటి twenty six floors high rise apartment mid valley సిటీలో ఇది డెలివరీ ఇవ్వబోతా ఉన్నారు. టూ సీటర్ కార్నర్ మరియు అదర్ సైడ్ ఉన్నటువంటి ఇది three seater sofa cum bed అనమాట. ఏదైతే mid valley city mid valley city twenty six floors అపార్ట్మెంట్లో ఇది త్వరలోనే డెలివరీ అయిపోతా ఉన్నాం. ఇది ఏ విధంగా ఉంది మనం చూద్దాం. ఈ త్రీ సీటర్లో సోఫా కమ్ బెడ్ ఆప్షన్ ఉంది, ఎందుకంటే టీవీ యూనిట్ క్వైట్ ఆపోజిట్గా ఇది వస్తుంది. ఈ త్రీ సీటర్లో త్రీ పర్సన్స్ కూర్చోవచ్చు. కాల్ చాపుకునేందుకు కూడా ఆప్షన్ అనేది. ఇదిగోండి, ఇది ఓపెన్ చేస్తున్నాను, three seater sofa cum bed. ఈ త్రీ సీటర్లో కింద ఉన్నటువంటి కమ్ బెడ్ ఆప్షన్ ఓపెన్ చేశాను. కాల్ చాపుకుని హ్యాపీగా త్రీ పర్సన్స్ కూర్చోవచ్చు. వెనుకున్నటువంటి హెడ్ రెస్ట్ని కూడా ఓపెన్ చేసుకుని తల అంచుకొని కంఫర్టబుల్గా ఎదురుగా టీవీ ఉంటే టీవీ చూడొచ్చు, మూవీ చూడొచ్చు. ఐపీఎల్ సీజన్ కాబట్టి గంటల పాటు క్రికెట్ చూడొచ్చు. మెడ నొప్పి కూడా రాదు, కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ హెడ్ రెస్ట్ ఇట్లా క్లోజ్ చేసేస్తున్నాను, క్లోజ్ చేస్తున్నాను. ఇది క్లోజ్ చేశాను. ఈ three seater sofa cum bed చూశారు. ఈ టూ సీటర్లో టూ పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. మరియు దీనికి హెడ్ రెస్ట్ కూడా ఉంది. హెడ్ రెస్ట్ ఇలా ఓపెన్ చేసుకొని తలాంచుకొని కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. ఇది మళ్ళీ క్లోజ్ చేశాను. ఈ కార్నర్ని కనుక గమనిస్తే కార్నర్లో ఫ్లవర్ వాట్స్ కానీ, బేబీ డాల్స్ కానీ, ఏదైనా బొమ్మలు కానీ, షో ఐటమ్స్ పెట్టుకునేందుకు కార్నర్ అనేది అలంకారప్రాయంగా ఉంటుంది. ఈ త్రీ సీటర్ సోఫా కమ్ బెడ్లో మరియు టూ సీటర్లో కూర్చున్న వాళ్ళు కార్నర్ని ఏదైనా పెట్టుకునేందుకు, షో ఐటమ్స్ పెట్టుకునేందుకు కార్నర్ అనేది అలంకారప్రాయంగా ఉంటుంది. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.